హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ కొత్త ప్రభుత్వంలో రేషన్ కార్డ్స్ ఎప్పుడు ఇస్తారు? కొత్త రేషన్ కార్డ్స్ కానీ, యాడింగ్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, సో కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వారికి రేషన్ కార్డ్స్, దీనికి సంబంధించి గత 6 నెలలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. సో ఎప్పటివరకు అయితే ఒక అప్డేట్ కూడా రాలేదు. సో ఇప్పుడు ఒక అప్డేట్ అయితే గవర్నమెంట్ నుంచి అయితే మనకి రావడం జరిగింది. సో అప్డేట్ ఏంటి, ఈ రేషన్ కార్డు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ తోటి వారందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళినట్లయితే QR కోడ్తో రేషన్ కార్డ్స్ ఇస్తున్నారని చెప్పేసి ఒక మనకి న్యూస్ పేపర్లో అయితే ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది. సో పూర్తి వివరాలు చూసినట్లయితే రూపురేఖలు మార్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే నూతనంగా ఎవరికైతే వివాహాలు అయి ఉంటాయో వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి ప్రక్రియ త్వరలోనే చేయబోతూ ఉన్నారు. సో దానికి సంబంధించి దరఖాస్తులు కూడా స్వీకరించనున్నారనమాట. సో రాష్ట్రంలో కొత్తగా పెళ్ళైనటువంటి వారికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. సో కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులు చేసేటటువంటి అవకాశం కల్పించే దిశగా ఆన్లైన్ పోర్టల్ అనేది తెరవబోతూ ఉంది. రేషన్ కార్డు రూపురేఖలు పూర్తిగా మార్చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో క్రెడిట్ కార్డు తరహాలో QR code తోటి వీటిని జారీ చేయనుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తయ్యాయని కూడా తెలియచేయడం జరిగింది. సో జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ ప్రక్రియ అనేది ప్రారంభిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. సో ఈ రేషన్ కార్డు సంబంధించి 2 లక్షల మందికి రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. రాష్ట్రంలో 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. సో ఇలాగే కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వారి నుంచి దరఖాస్తులు అనేది సుమారు 70,000 పైగా ఉన్నట్లు తెలుపుతూ ఉన్నారు. సో కుటుంబంలో చేర్పులు మార్పులు కూడా కలిపితే 2 లక్షల రేషన్ కార్డులు ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే మన రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డులు సుమారు 1.50 కోట్లు చేరేటటువంటి అవకాశం ఉందని కూడా తెలియచేయడం జరిగింది. సో గత ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు వైకాపా రంగులు పోలి ఉన్నాయని, జగన్ బొమ్మలు తెచ్చారని, వాటిని సమూలంగా మార్పు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో క్రెడిట్ కార్డు పోలి ఉండేలా దీన్ని డిజైన్ చేశారు. సో QR code కూడా ఉంటుంది. స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలాగా రూపొందించారని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కార్డుని ఆమోదించిన తర్వాత ఈ ప్రక్రియ అనేది మొదలవుతుందని తెలియచేయడం జరిగింది. సో గత ఏడాది డిసెంబర్లోనే కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ ప్రారంభించాలని, సంక్రాంతికి కొత్త కార్డులు ఇవ్వాలని ప్రాతిపదిక కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. సో అధికారులు రెవెన్యూ సదస్సులు విమగ్నం అవడంతో ధాన్యం కొనుగోలు, అమ్మకాలు ఈ కొనసాగుతుండడంతో ఈ కార్డులు దరఖాస్తు తీసుకునేటటువంటి ప్రక్రియ అనేది వాయిదా వేశారని తెలియజేస్తున్నారు. సో ఈ జనవరి చివరిలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఇచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకి డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి అయితే ఒక ఆర్డర్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు పెట్టుకోవాలని ఆశపడుతున్నారో వారు జనవరి చివరి నెలలో అలాగే ఫిబ్రవరి మొదటి వారంలో కూడా ఇది అవకాశం అయితే మనకి సచివాలయాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మన కింద మన ఛానల్స్ యొక్క లింక్స్ ఉన్నాయి, అక్కడ మీరు జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.